మాట్లాడటం జరిగింది. ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి మొన్న అన్ని గ్రామాలు వస్తే బాగుంటుంది. వచ్చినప్పుడు గ్రామ సభలు పెట్టిన తర్వాత ఇందులో పరిగణలోకి తీసుకుని ఈ కార్యక్రమం.
తుళ్లూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో కానీ అదేవిధంగా ఐని చెరువులో కానీ కరెంటు స్తంభాలు దాదాపు ఇరవై నుంచి పాతిక స్తంభాలు పడతాయండి. దయచేసి ఆ స్తంభాలు కూడా వేయాలని చెప్పి మనవి చేస్తున్నామండి. అదేవిధంగా మరి ఆ తుళ్లూరు గ్రామంలో తారు రోడ్డు మీద లైబ్రరీ సెంటర్లో నడి రోడ్డు మీదుగా పైప్ లైన్ వెళ్తుందండి. ఆ పైప్ లైన్ వెళ్ళటం వల్ల మరి భారీ వాహనాలు పోవటం వల్ల తరచుగా వారానికి ఒక రోజు ఆ లైన్ అంతా కూడా పైప్ లైన్ కూడా పగిలిపోతున్నాయి. మరి నీళ్లు అక్కడ పైప్ లైన్ రిపేర్ చేస్తుంటే దాదాపు నాలుగైదు రోజులు నీళ్లు కూడా రావటం లేదు. కాబట్టి అది దాదాపు వంద మీటర్లు ఉంటుందండి. ఆ పైప్ లైన్ ని రోడ్డుకి తూర్పు వైపుగా వేయాల్సిందిగా మనం చేస్తున్నామండి.
ఆర్ఎంపీ సెంటర్ లానే అది ముద్ర పడిందండి. ఇప్పుడు ఏదైనా సరే నైట్ టైంలో ఏదైనా ఎమర్జెన్సీ కేసులు వస్తే గుంటూరు పోవడానికి ఏమో రోడ్లు ఎట్లా ఉన్నాయో మనం చూస్తూనే ఉంటాం. ఆ, దానికి అర్ధరాత్రి ఏదన్నా ఇప్పుడు వచ్చే కాలంలో మీరే చెప్తున్నారు కార్మికులు ఇంకా ఎక్కువ మంది పెరుగుతారని, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ.
సార్. ఆ ప్రభావం అంటే ఇక్కడ రెండు రకాలుగా ఈ అవసరాలని డివైడ్ చేసి మాకు సౌకర్యాలు కల్పించాలని మేము అడుగుతున్నాం సార్. ఏంటంటే ఇప్పుడు తక్షణ అవసరాలకి ఏమేమి అవసరం అవుతాయి తక్షణం. ఇప్పుడు మనం డిపిఆర్ లో తయారు చేసి డిపిఆర్ అంతా పూర్తయి మాకు సౌకర్యాలన్నీ అందుబాటులోకి వచ్చేలోపు ఏమేం కావాలనేది కావాలి. అయిపోయింది సార్. పరన్న చెప్పాడు ఒకటి రెండు చోట్ల కనెక్షన్స్ ఉన్నాయి రోడ్లని, అసలు ఎక్కడా లేవు. మీరు ఎక్కడా కూడా డిపిఆర్ లో మేము ట్రంక్ రోడ్స్ కి ఎక్కడ కనెక్ట్ అవుతాం అనేది మీరు చూపించాల, ఎక్కడ ఒక్క చోట కూడా చూపించాల. మా విలేజ్ లో నుంచి ఇప్పుడు మేము దాదాపుగా నాలుగైదు మెయిన్ రోడ్లలో నుంచి అమరావతి రోడ్డు, గుంటూరు రోడ్డు వీటి భవిష్యత్తులో ముప్పై వేలు జనాభా నలభై యాభై వేలు అవుతారు. వారి కనెక్టివిటీ మీరు ఎక్కడ అనేది చూపించాల. ఇంకోటి ఏంటంటే వాటర్, మన క్యాపిటల్లోకి వాటర్ రావటం పోవటం, మీరు రెయిన్ గురించే చెప్పారు. మరి ఇప్పుడు మాకు ఇక్కడ చెరువులు ఉన్నాయి, ఈ చెరువులకి నీళ్లు ఎలా నింపుతారు, ఈ నింపిన నీళ్ళని ఎలా మెయింటైన్ చేస్తారు, మళ్ళా అవి ఏమన్నా ప్రాబ్లం వస్తే వాటిని ఎలా బయటికి పంపిస్తారు, ఇది మన దాంట్లో లేదు. అట్లానే పోయినసారి సిఆర్డీ వాళ్ళు రెండు శాంక్షన్ చేసి ఒకటి పూర్తిగా పూర్తి చేశారు, ఈ ట్రాక్ మధ్యలో ఆగిపోయింది. ఇది ఇన్కంప్లీట్ గా ఉంది మన దాంట్లో. అట్లానే సిఆర్డీ వాళ్ళు టిడ్కోలో ఇన్కంప్లీటెడ్, ఆ వాటర్ ట్యాంక్ ఇన్కంప్లీటెడ్. ఇంకోటి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం, మాకు ఇంటర్నల్ గా ఉన్న రోడ్స్ లో వచ్చే ప్రాబ్లమ్స్ కంటే మాకు రాయపూడి నుంచి లైన్ వస్తుంది. ఈ రిపేరు ఈ రిపేర్ చేయాలంటే పంచాయతీ దగ్గర ఒక్క రూపాయి లేదు.
దాని మూలాన ప్రతిసారి వారానికి రెండు మూడు రోజులు వాటర్ స్ట్రక్ అయిపోతుంది ఇంత పెద్ద ఊరికి. అది మేజర్ ప్రాబ్లం. అంటే తక్షణం మరి పంచాయతీకి నిధులు ఇస్తారా, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఇస్తారా, ఎలా ఇస్తారా అనేది మాకు తెలియదు. కానీ వెంటనే రిపేర్ చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి మనది రెడీ అయ్యేలోపు.
పనులకే వంద సార్లు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. కట్టుకోలేనటువంటి పరిస్థితి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. వాళ్ళకి సెంటు భూమి లేదు, వాళ్ళకి అద్దెలకుండో లేకపోతే ఎక్కడో వాళ్ళ నాన్న ఉన్నటువంటి తరతరాల గురించి నించిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎన్ని డెవలప్ చేసిన తర్వాత ల్యాండ్కి మీరు ట్యాక్స్ వేస్తారుగా, ఇంటి పన్ను కట్టుకోవాలిగా, నీటి పన్నులు కట్టుకోవాలిగా. అంటే my request is what type of the employment you are providing the people, how they will live here. We can't able to stay in this village. When we have the uh, when we have the normal village and fields, peoples are living very happy. చేతి పనులు లేవండి. చదువుకున్నటువంటి వాళ్ళు, ఇంటర్మీడియట్ డిగ్రీలు అయిపోయినటువంటి వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతూ ఉన్నారు. దీనికోసం మీరు ఏదేమన్నా అంటే నేను అనుకుంటాను, నేను అనుకున్నప్పుడు ఏంటంటే ఐఎంఏ.
చేయడానికి నేను ఇచ్చాను కానీ నేను పెండింగ్ పెట్టకుండా ఇచ్చినాను. నా కొద్దిగా దాన్ని ఎందుకు కన్సిడర్ చెయ్యరు నాది కూడా.
అదే సార్, ఇప్పుడు ఏం జరిగిందంటే ఇది ఈ డిస్కషన్ పాయింట్ త్రీ మెన్ కమిటీలో వచ్చింది. పది సెంటు పైగా ఎవరికైతే ఇచ్చారో అవన్నీ కమిటీ దృష్టిలోకి వచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పారు.
అది అంటున్నారు కానీ ఎక్కడ ఇప్పుడు నా మీ పండించుకుంటున్నారు, ఇవ్వలేదు అంటున్నారు, వాళ్ళకి వదిలేశారు చర్చి వాళ్ళు కానీ అంటున్నారు.
ఆధ్వర్యంలో కమిటీ నడుస్తుంది.
అలాంటప్పుడు నా ఎకరం.
వాలంటీర్కి ఇచ్చాము డెవలప్మెంట్ కోసం అంటున్నారు. చుట్టూ ఏంటంటే పద్నాలుగు ఎకరాలు మేరీమాత స్కూల్ వాళ్ళది ఉందండి ఫరంది. మనం గ్రామ కంటాలకి మేరీమాత స్కూలు ఉన్న బిల్డింగ్ ముందున్న గ్రౌండ్ కాకుండా మేరీమాత స్కూల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఆ రోజు పత్తి పండిస్తున్నటువంటి పొలం కూడా గ్రామ కంఠంగా ఎగ్జామ్షన్ ఇచ్చేసారు.
ఆరు ఎకరాలు ఉంటుంది.
మన ఆరు ఎకరాలు సుమారుగా ఇచ్చారు. ఆరు ఎకరాలు మనం ఎగ్జామ్షన్ ఇచ్చాము. సిఆర్డిఏ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి పద్నాలుగు ఎకరాలు మన కూలింగ్కి ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మనం గవర్నమెంట్ నుంచి హెల్ప్ చేశాము, అయినా కానీ వాళ్ళు ఇది కూలింగ్కి ఇవ్వట్లేదు. దానికి దీనికి లింక్ పెట్టి మనం డెవలప్మెంట్ యూటిలైజ్ చేసుకోవాలనేది ఒకటి. దాంతో పాటు ఏంటంటే
అంత తొందరలో చే మాటలు కాదు, చేసి చూపిస్తాను నేను శ్రావణ్ గారు ఖచ్చితంగాను. పైపులన్నా రేపే మీ వర్క్ స్టార్ట్ చేస్తారు, ఏదో డైవర్ట్ చేయాలి, పక్క మార్చాలని అర్థమైంది నాకు, దాన్ని చేస్తారు ఖచ్చితంగా. క్యాబినెట్లో అది కంప్లీట్ అయింది. అదేవిధంగా గ్రామ కంటాల సమస్య ఉంది, దానికి కూడా కమిటీ వేస్తున్నారు, ఆ కమిటీ వర్క్ చేస్తుంది. అదేవిధంగా జరీబ్ నాన్ జరీబ్ కూడా స్టేట్ లెవెల్లో కమిటీ చేసాం, వాళ్ళు కూడా కొన్ని గ్రామాలు ఆల్రెడీ తిరిగేశారు, వాళ్ళు కూడా రిపోర్ట్ తొందరలో చేస్తున్నారు. అవి రెండు కమిటీలు ఫైనలైజ్ చేస్తే దాని ప్రకారం ముందుకు పోతామని సవినయంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించిన విషయం.
అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ముందుకొచ్చి మేము ఒక పొట్టి శ్రీరాములు స్మృతివనం ఒకటి మేము ఏర్పాటు చేస్తాము, కట్టిస్తామంటే ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అప్రూవ్ చేయగానే ఇమ్మీడియట్గా వాళ్ళు ఆ యొక్క విగ్రహాన్ని పెట్టడానికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహం, ఎందుకంటే ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించి తెలుగు వాళ్ళకంటూ ఒక రాష్ట్రాన్ని ఇవ్వటం, అంతేకాకుండా భారతదేశంలో కూడా వాళ్ళ యొక్క భాష సంయుక్త రాష్ట్రాలు ఏర్పడటానికి కారకుడైన వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తికి ఒక మంచి యొక్క స్మృతి మనం కట్టాలనే విగ్రహాన్ని చేస్తే వెంటనే ఇవ్వటం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ టేకప్ చేశారు. వాళ్ళు వచ్చినారు, మాట ఇచ్చారు. మార్చికి మార్చి పదహారుకి యాక్చువల్గా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తా ఉన్నారు. అంటే ఫస్ట్ ఫేజ్ అన్నారు. ఖచ్చితంగా రైతు సోదరులు ఏది ఇచ్చారో వారందరి యొక్క ఏ ఆ రోజు ఏ మాట ఇచ్చామో ఆ మాటకు నూటికి నూరు రూపాయలు ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.
Sir, land acquisition.